రాయదుర్గం డివిజన్లోని పలు గ్రామాల్లో వేరుశనగ పంటకు అగ్గి తెగులు సోకడంతో రైతులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. రాయదుర్గం డివిజన్లో 25,518 హెక్టార్లలో వేరుశనగ పంట ఈ ఏడాది సాగైంది. రాయదుర్గం మండలం రాయంపల్లి, బిఎన్హల్లి, గుమ్మగట్ట మండలంలోని 75 వీరాపురం, బేలోడు, పులకుంట తదితర గ్రామాల్లో వందలాది ఎకరాల్లో తెగులు సోకి ఆకు ముడుచుకుపోయి పంట ఎండిపోయింది. పంట కాయ దశలో ఆకు ముడుచుకుపోయి పంట ఎండిపోయే పరిస్థితి నెలకొనడంతో రైతులు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అగ్గి తెగులు సోకడంపై రాయదుర్గం మండల వ్యవసాయాధికారి అహ్మద్ బాషాను శుక్రవారం సాయంత్రం వివరణ కోరగా క్వినాల్ పాస్ 6 ఎంఎల్ 1 లీటర్కి కలిపి పిచికారీ చేసుకుంటే ఈ ఆకుముడత రోగం తగ్గుతుందని ఆయన రైతులకు తెలియజేశారు.
పల్లి మా 2 నెలలు అయింది, అగ్గి రోగం పడింది. దానికి ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నాము. మందులు ఏమైనా సబ్సిడీ డబ్బులు ఇవ్వాలని కోరుకుంటున్నాము. పంట చేతికి వచ్చే టైంకి పంట ఆకంతా రాలిపోతుంది, అంతా అగ్గి రోగం పడింది. వెంటనే స్పందించాలని రైతుల తరఫున ప్రభుత్వాన్ని ఆదుకోవాలని కోరుతున్నాము.
ఇప్పుడు అది ఆ చెనిక్కాయలు ఇప్పుడు ఖచ్చితంగా అవుతాయా?
ఖచ్చితంగా.
ఎకరాకి ఎంత పెట్టినారు పెట్టుబడి ఎంత?
ఎకరాకి డబ్బులు
ఎన్ని ఎకరాలు వేసినారు? ఇప్పుడు మీకు ఎరువులు ఇది ఈ ముందు ఇవ్వాలంటే గవర్నమెంట్
ఇవాళ పంట మాకు చేతికి డబ్బులు ఇవ్వాలి.
ప్రభుత్వము ముందు ఇవ్వాలా? ఇది అగ్గి రోగము.
కాబట్టి ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి, రైతుల తరఫున ఆదుకోవాలి.
నీ పేరు?
శంకర్.
శంకర్.
శంకర్, రాయంపల్లి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.